Manchu Vishnu హీరోగా kannappa సినిమా రూపొందుతోంది. హిందీలో 1, 2 సీరియల్స్ తీసిన ముఖేష్ కుమార్ సింగ్ దీనికి దర్శకత్వం వహిస్తున్నాడు. ఏప్రిల్ నెలలో ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. దీనిపై మంచి అంచనాలే ఉన్నాయి. అందుకు కారణం ఏంటో మీకు తెలుసు. ఈ సినిమాలో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కూడా ముఖ్య పాత్ర పోషిస్తున్నాడు. అందుకే సినిమాపై హైప్ ఏర్పడింది. ట్రేడ్ సర్కిల్స్ లో కూడా ఈ సినిమాపై బజ్ ఏర్పడడానికి కారణం అదే. ఈ సినిమాలో ప్రభాస్ తో పాటు అక్షయ్ కుమార్, మోహన్ లాల్, శివరాజ్ కుమార్ వంటి స్టార్లు నటిస్తున్నారు. కానీ అందరి దృష్టి ప్రభాస్ పైనే ఉంది. ప్రమోషన్స్ లో కూడా విష్ణుకి ప్రభాస్ గురించే ఎక్కువ ప్రశ్నలు ఎదురవుతున్నాయి. ఇటీవల చెన్నైలో kannappa ప్రమోషన్ లో ఈవెంట్ ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా మంచు విష్ణుకి ప్రభాస్ గురించి ఒక ప్రశ్న ఎదురైంది. దానికి విష్ణు సమాధానమిస్తూ, ప్రభాస్ లేకపోతే kannappa లేదు. ఎందుకంటే ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందని భావించి మా నాన్నగారు మోహన్ బాబుని kannappa ప్రాజెక్ట్ చేయడానికి ఒప్పించారు. ఆయన వల్లే నాన్నగారు kannappa చేయడానికి ముందుకొచ్చారు అంటూ చెప్పుకొచ్చారు. ఇది నిజంగానే అతిశయోక్తిలా అనిపించక మానదు. వాస్తవానికి ప్రభాస్ భక్త kannappa ప్రాజెక్టులో నటించాలని అతని పెద్దనాన్న కృష్ణంరాజు ఆశపడ్డారు. ఈ విషయాన్ని ఆయన చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. ఇప్పుడు ప్రభాస్ కి ఉన్న ఇమేజ్ ను బట్టి kannappa లాంటి ప్రాజెక్ట్ లో లీడ్ రోల్ చేయలేడు. కనీసం ఈ రకంగా అయినా పెద్దనాన్న కోరిక తీర్చినట్టు ఉంటుందని కన్నప్పలో భాగమయ్యాడు ప్రభాస్.
BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.